నమస్తే, welcome to RVMC. ఎన్నికలు దగ్గర పడుతున్న వాళ్ళ అభి న్యూస్ నెట్వర్క్ వారు మరి ఒక సర్వే రిపోర్ట్ను మాకు అందించడం జరిగింది. ఆంధ్ర రాష్ట్రంలో 175 స్థానాల్లో కూడా వీళ్ళు సర్వే చేశారు. ఈ సర్వే ప్రకారం వీళ్ళు అనేది ఏంటంటే, రాష్ట్రంలో దాదాపుగా 117 స్థానాల్లో కూటమి అభ్యర్థులకు అనుకూలంగా ఉంది. అదేవిధంగా మరి చూసుకుంటే మరి కూటమికి 7% ఓట్లు అధికంగా వచ్చే అవకాశం ఉన్నాయి. అదేవిధంగా వైసీపీకి 44.5%, టీడీపీ కూటమికి 51.5%, కాంగ్రెస్ పార్టీకి 2.5% ఓట్లు వస్తాయని ఈ అభి న్యూస్ సర్వే వారు స్పష్టం చేయడం జరిగింది. నోటాకు సుమారు 1%, ఇతరులకు 0.5% ఓట్లు పడే ఛాన్స్ ఉన్నట్లు అభి న్యూస్ వారు అంచనా వేశారు. అయితే ఇక్కడ చూసుకుంటే మరి వీళ్ళు సర్వే ఎలా చేశారు అనే విషయం మరి వాళ్ళు మాకు చెప్పిన దాని ప్రకారం చూస్తే ఈ అభి న్యూస్ వారి నెట్వర్క్ భారతదేశంలోనే ఓ పెద్ద నెట్వర్క్. గతంలో తెలంగాణలో కూడా వీళ్ళు సర్వే చేశారు. ఆ సర్వే అక్కడ కరెక్ట్ అయింది. అంతకుముందు 2019లో ఆంధ్రాలో చేశారు. ఆంధ్రాలో కూడా వీళ్ళ సర్వే మరి దాదాపుగా, పూర్తిగా కాదు కానీ దాదాపుగా వీళ్ళ సర్వే కరెక్ట్గానే వచ్చిందని మనం చెప్పవచ్చు. ఇక లోక్సభ సీట్ల విషయానికి వస్తే వీళ్ళు ఏమంటారంటే 25 స్థానాలకు గాను టీడీపీ కూటమికి 18 నుంచి 19 స్థానాలు, వైసీపీకి 6 నుంచి 7 స్థానాలు దక్కుతాయని చెప్పేసి వీళ్ళ సర్వేలో తేలింది. ఈ స్థానాల్లో చూసుకుంటే ఈ యొక్క పార్లమెంట్ స్థానాలు చూసుకుంటే అరకు, నర్సాపురం, రాయచోటి, కర్నూలు, తిరుపతి, కడప పార్లమెంట్ స్థానాలు వైసీపీకి దక్కే అవకాశం ఉన్నట్టుగా వీరు చెప్తా ఉన్నారు. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, అమలాపురం, రాజమండ్రి, ఏలూరు, విజయవాడ, గుంటూరు, మచిలీపట్నం, నెల్లూరు, ఒంగోలు, చిత్తూరు, అనంతపురం పార్లమెంటు సీట్లు టీడీపీ కూటమి గెలుచుకునే అవకాశం ఉన్నట్లుగా వీరు చెప్తా ఉన్నారు. అయితే వీళ్ళ సర్వే ఎలా చేశారు అంటే రాష్ట్ర వ్యాప్తంగా 45 అసెంబ్లీ సెగ్మెంట్లో ఈ అభి న్యూస్ బృందం శిక్షణ ఇచ్చినటువంటి 350 మంది టీంని మరి అక్కడ భాగస్వాములు చేశారు. 45 కాన్స్టిట్యున్సీలో 350 మంది టీం వెళ్ళారు. ఈ 350 మందికి గత జనవరి, ఫిబ్రవరి, మార్చి నెలలో వీళ్ళకి శిక్షణ కూడా ఇచ్చారు. హైదరాబాద్లో కొంతకాలం ఇచ్చారు, వైజాగ్లో కొంతకాలం వీళ్ళకి శిక్షణ ఇచ్చారు. అలాగే ఒక్కొక్క అసెంబ్లీ పరిధిలో మండలాలు, గ్రామాల వారీగా మొత్తం 2500 నుంచి 3000 మంది ఓటర్ల అభిప్రాయాలు వీళ్ళు తీసుకున్నారు. అదేవిధంగా అంటే మొత్తం చేపట్టిన 45 అసెంబ్లీ స్థానాల్లో కూడా 1.20 లక్షల మందిని వీళ్ళు పలకరించారు. 1.20 లక్షల మంది కామన్ ఓటర్లు అందరితో కూడా ఈ బృందం మాట్లాడింది. మాట్లాడి అంటే ఈ మధ్య కాలంలో చేసినటువంటి సర్వేలో ఇంత నెట్వర్క్తో చేసిన సర్వే ఏంటంటే ఈ అభి న్యూస్ అని మనం చెప్పుకోవచ్చు. మరి ఇందులో వీళ్ళు మాట్లాడితే ఈ సర్వేలో 20 నుంచి 30 ఏళ్ల యువత 60-75 మధ్య వయసు గల వృద్ధులు, 30-60 మధ్య వయసు అయినటువంటి మహిళలు, వ్యవసాయ కూలీలు, పరిశ్రమలో పనిచేసే కార్మికులు, వృత్తి పనివారు, డ్వాక్రా మహిళలు, ప్రైవేటు ఉద్యోగుల కేటగిరీ వారీగా గణాంకాలు తీసుకున్నారు. తీసుకుని వాళ్ళతో మాట్లాడారు. సర్వేలో పాల్గొన్న వ్యక్తుల వివరాలు గోప్యంగా ఉంచారు. వీళ్ళు సర్వేలో ఎవరైనా మేము తెలుగుదేశం చేస్తాం, లేదా మేము వైసీపీ చేస్తాము, జనసేన చేస్తామని చెప్తే ఆ డీటెయిల్స్ వాళ్ళు బయట పెట్టలేదు, అవి మాత్రం సీక్రెట్గా వచ్చారు. అదేవిధంగా ఫస్ట్ విడత సర్వే ఒకసారి చేశారు. రెండో విడత సర్వే ఏప్రిల్ 28 నుంచి మే నెల 7వ తేదీ వరకు మొన్నటిదాకా కూడా వీళ్ళు సర్వే చేయడం జరిగింది. అయితే ఎక్కువ మంది చెప్పినటువంటి అంశాలు ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి పాలన కక్షపూరితంగా ఉన్నది. గతంలో రాజశేఖర రెడ్డి పాలన కూడా ఇలా చేయలేదు, రాజశేఖర రెడ్డి పాలనే బాగుంది, జగన్మోహన్ రెడ్డి గారి పాలన చాలా కక్షతో కూడుకుందనేసి ప్రజలు వీళ్ళ దగ్గర అభిప్రాయం వ్యక్తం చేస్తున్నట్టు మాతో చెప్తా ఉన్నారు. అలాగే సంక్షేమం పేరుతో బాగానే డబ్బులు ఇస్తున్నారు. అయితే ఇది పేదలకే కాకుండా ఆర్థికంగా ఉన్న వాళ్ళకు కూడా అన్ని పథకాల్లో డబ్బులు ఇస్తున్నారు. కొన్ని చోట్ల ఫైనాన్షియల్గా కాస్త కోస్త ఉన్న వాళ్ళకు కూడా ఈ డబ్బులు వెళ్ళిపోతున్నాయనే బాధ ఈ సంక్షేమం తీసుకున్న వాళ్ళు ఉందనేది వ్యక్తం అవుతుంది. అలాగే గతంలో ఎన్నడూ లేనంతగా ఈసారి జగన్ అధికారంలో ఉండగా గొడవలు ఎక్కువగా, రాష్ట్రంలో గొడవలు ఎక్కువగా వచ్చాయని చెప్పేసి వీళ్ళు అంటున్నారు. చంద్రబాబు ఇచ్చిన హామీల గురించి విశ్వాసం వ్యక్తం చేసిన వారి సంఖ్య తక్కువగా ఉండటం గమనార్హం. ఇక్కడ ఒక పాయింట్, ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పాలన మీద విసిగెత్తి మాట్లాడుతున్నారో అట్ the same time వీళ్ళు చంద్రబాబు నాయుడు గారి యొక్క హామీలను వీళ్ళు నమ్మట్లేదు, హామీల నుంచి కూడా తప్పుగా మాట్లాడుతూ ఉన్నారు. అయితే చంద్రబాబు జైల్లో పెట్టడంపై రిటైర్డ్ ఉద్యోగులు ఎక్కువగా స్పందించారు, వాళ్ళ బాధ ఎక్కువగా వ్యక్తం చేశారు. ఇక ల్యాండ్ టైటిల్ యాక్ట్ సర్వేలో పాల్గొన్న వారిలో 15 నుంచి 20% జనం ఆందోళన వ్యక్తం చేశారు. ఈ ల్యాండ్ టైటిల్ కోసం ప్రత్యేకించి సర్వే చేస్తే వాళ్ళు 15 to 20% ఆందోళన వ్యక్తం చేశారు. మెగా డిఎస్సి జాబ్ క్యాలెండర్ ఇస్తాను మోసం చేశాడని చెప్పేసి అంటున్నారు. నాణ్యత లేని మద్యం, అది కూడా రేటు ఎక్కువ చేసి అమ్ముతూ పేదల ప్రాణాలతో చెలగాటమాడుతున్నాడు అని చెప్పేసి కూడా వాళ్ళ అభిప్రాయం వ్యక్తం చేశారు. అలాగే విద్యుత్ ఛార్జీలు, నిత్యావసర వస్తువుల ధరలు కూడా దారుణంగా పెంచేశారని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక పొరుగు రాష్ట్రాలకు వలసపోవాల్సి వస్తుందని చెప్పేసి కూడా వారు అన్నారు. మధ్యవర్తుల ప్రమేయం లేకుండా నేరుగా లబ్ధిదారుని ఖాతాకే సంక్షేమ సొమ్ము చేయటం జగన్ చేసిన అద్భుత సంస్కరణ. వీళ్లే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఒక సర్టిఫికేట్ ఇచ్చారు. మీడియేటర్ లేకుండా, ఎటువంటి ప్రలోభాలు లేకుండా, ఎటువంటి సిఫార్సు లేకుండా డైరెక్ట్గా లబ్ధిదారు ఖాతాలో డీబీటీ ద్వారా డబ్బులు వేయటం అనేది వీళ్ళు మెచ్చుకున్నారు. అది సీ వాటర్స్ అన్నమాట. అదేవిధంగా వృద్ధులు వికలాంగులకు ఇచ్చే పెన్షన్ గతంలో పంచాయతీ కార్యాలయానికి వచ్చి లైన్లో నిలబడి తీసుకోవాల్సి వచ్చేది. జగన్ వచ్చాక ఇంటింటికి వచ్చి ఇస్తున్నారు, ఇది కూడా బాగుంది అంటున్నారు. చంద్రబాబు పెన్షన్ పంపిణీని అడ్డుకున్నారు. మన పెన్షన్ అక్కడ జరిగింది, మనం కూడా చాలా వీడియోలు చేసాం, ఈ విషయాన్ని కూడా వీళ్ళు ప్రస్తావించారు. ఇలా చేయడం దుర్మార్గం అని పలువురు వృద్ధులు ఉన్నారు. ఎవరైతే 58 లక్షలు రాష్ట్రంలో పెన్షన్ల బెనిఫిషరీస్ ఉన్నారో వీళ్ళైతే చంద్రబాబుకి యాంటీగా ఉన్నారు. నా పెన్షన్లకి ఈరోజు ఎండను పడి వెళ్ళి పంచాయతీకో బ్యాంకులకి వెళ్ళి తెచ్చుకున్న కారణం చంద్రబాబు అని చెప్పేసి వీళ్ళు వ్యక్తం చేస్తూ ఉన్నారు. అయితే చంద్రబాబు పవన్ ఇమేజ్ కంటే జగన్మోహన్ రెడ్డి అరాచకాలు ప్రభావం ఎక్కువగా కనిపిస్తుందని ఎక్కువ మంది మేధావులు అభిప్రాయపడ్డారు. జగన్ అనే దుర్మార్గ పాలకుడికి సాగనంపకపోతే ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళిపోవచ్చని కొందరు కుండబద్దలు కొట్టినట్టు సర్వేలో వెల్లడించడం గమనార్హం. ఇది వీళ్ళు జగన్మోహన్ రెడ్డి పాలన గురించి, మరి ఆ పాలనలో ఉన్నటువంటి సంక్షేమ పథకాల గురించి వాళ్ళు చెప్పుకుంటూ అక్కడక్కడ సర్టిఫికేట్ ఇస్తూనే ఎక్కువ శాతం ఇతని మీద మరి ఈసారికి ఇంకా మేము ఇతనికి నమ్మం, ఇతను మాకు అవసరం లేదన్నట్టుగానే వీళ్ళు అభిప్రాయం వ్యక్తం చేసినట్టుగా వాళ్ళు చెప్తా ఉన్నారు. ఈ విధంగా చూసుకుంటూ ఉంటే రాష్ట్రం మొత్తం మీద చూస్తే టీడీపీ కూటమి 51.5% అనుకూలంగా ఉంది, వైసీపీకి 44.5%, కాంగ్రెస్కి 2.5%, 101% ఇతరులకు 0.5% వీళ్ళకి అనుకూలంగా ఉన్నట్టు కనపడతా ఉంది. ఇకపోతే రాష్ట్రం మొత్తం మీద ఎన్ని సీట్లు వస్తాయనేది వీళ్ళు ఎలా ఇచ్చారంటే 13 ఉమ్మడి జిల్లాల్లో మొత్తం 175 అసెంబ్లీ సెగ్మెంట్లు గాను టీడీపీ, జనసేన, బీజేపీ కూటమికి 117 సీట్లు వస్తాయని చెప్పేసి వీళ్ళ సర్వే రిపోర్ట్ ఇచ్చారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 58 సీట్లు వచ్చే అవకాశం ఉందని అభి న్యూస్ వారు చెప్పారు. అయితే వీళ్ళు జిల్లాల వారీగా ఎలా ఇచ్చారంటే రిపోర్ట్ చూసుకుంటే, జిల్లాల వారీగా చూసుకుంటే ఇక్కడ మనం ఫస్ట్ శ్రీకాకుళం జిల్లాలో మొత్తం 10 అసెంబ్లీ స్థానాల్లో కూడా 8 స్థానాలు కూటమికి ఇచ్చారు, 2 స్థానాలు వైఎస్ఆర్సీపీకి ఇచ్చారు. అలాగే విజయనగరం 9 అసెంబ్లీ స్థానాల్లో కూడా 5 కూటమికి ఇచ్చారు, 4 వైఎస్ఆర్సీపీకి ఇచ్చారు. ఇంకపోతే విశాఖపట్నం 15 స్థానాలకు గాను 12 కూటమికి ఇచ్చారు, 3 వైఎస్ఆర్సీపీకి ఇచ్చారు. తూర్పుగోదావరి జిల్లా 19 స్థానాలకు గాను 17 కూటమికి ఇచ్చారు, 2 వైఎస్ఆర్సీపీకి ఇచ్చారు. అలాగే పశ్చిమ గోదావరి జిల్లా 15కు గాను 12 కూటమికి ఇచ్చారు, 3 వైఎస్ఆర్సీపీకి ఇచ్చారు.
అలాగే కృష్ణా జిల్లాలో 16కు గాను 11 కూటమికి ఇచ్చారు, 5 వైఎస్ఆర్సీపీకి ఇచ్చారు. కృష్ణా జిల్లాలో 5 ఇచ్చారు వైఎస్ఆర్సీపీకి. అదేవిధంగా గుంటూరు 17కు గాను టోటల్గా చూసుకుంటే ఇక్కడ 17, 17కు గాను 13 కూటమికి ఇచ్చారు, 4 వైఎస్ఆర్సీపీకి ఇచ్చారు. ప్రకాశం 12కు గాను 7 కూటమికి ఇచ్చారు, 5 వైఎస్ఆర్సీపీకి ఇచ్చారు. ఇకపోతే నెల్లూరు 10కి గాను 7 కూటమికి ఇచ్చారు, 3 వైఎస్ఆర్సీపీకి ఇచ్చారు. అలాగే కర్నూలు 14 గాను 4 కూటమికి ఇచ్చారు, 11 వైఎస్ఆర్సీపీకి ఇచ్చారు. అదేవిధంగా కడప 10కి గాను 1 సీటు మాత్రమే వైఎస్ఆర్సీపీకి ఇచ్చారు, 9 సీట్లు 1 సీటు మాత్రమే కూటమికి ఇచ్చారు, 9 సీట్లు వైఎస్ఆర్సీపీకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇకపోతే అనంతపురం 14 గాను 11 సీట్లు కూటమికి ఇచ్చారు, 3 సీట్లు వైఎస్ఆర్సీపీకి ఇచ్చారు. ఇకపోతే చిత్తూరు 14 గాను 9 సీట్లు కూటమికి ఇచ్చారు, 5 సీట్లు వైఎస్ఆర్సీపీకి ఇచ్చారు. ఎక్కడా కూడా ఇండిపెండెంట్లకి వీళ్ళు ఛాన్స్ ఇవ్వలేదు, ఇండిపెండెంట్ గెలిచే అవకాశం ఎక్కడా కూడా వీళ్ళు ఇవ్వలేదు. ఈ విధంగా చూసుకుంటే 117 సీట్లతో మరి ఆంధ్ర రాష్ట్రంలో కూటమి విజయం సాధిస్తున్నట్టుగా వీళ్ళు ప్రకటించడం జరిగింది. అయితే సర్వేలు అంటే రకరకాల సర్వేలు వస్తాయి, రకరకాలుగా చేస్తూ ఉన్నారు. మరి ఏ సర్వే ఖచ్చితంగా అవుతుంది, ఏ సర్వే అవ్వదు అని మనం చెప్పలేం. అంటే మనం మన ఛానల్లో అది న్యూస్ సర్వే కోసం ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుందంటే, ఈ నెట్వర్క్ ఉన్న వాటితో పోల్చుకుంటే చాలా సర్వేలు ఈ ఐవీఆర్స్ కాల్స్ ద్వారానో లేకపోతే లబ్ధిదారులు అప్పుడప్పుడు ఫోన్స్ ద్వారానో రకరకాల సెకండ్ సోర్సెస్ అంటే అక్కడ ఉన్నటువంటి జర్నలిస్ట్ మిత్రులతో మాట్లాడో పబ్లిక్ సోర్స్ నుంచి తీసుకుంటున్నారు. కానీ ఫీల్డ్లోకి వెళ్ళి చేసిన సర్వేలు ఇప్పుడైతే చాలా తక్కువగా ఉన్నాయి ఈ సర్వే బృందాలు. అయితే ఉన్న దాంట్లో కాస్త కూస్తో సో బెటర్ సర్వే ఇదే కింద మాకు కనపడింది. వాళ్ళ రిపోర్ట్లు కూడా మాకు ఇచ్చారు, మాకు చూపెట్టారు, వాళ్ళు ఎలా చేశారని కూడా మాకు చెప్పారు. ఇందులో టీము కుర్రోళ్ళు అందరూ కూడా మంచి యంగస్టర్స్ని పెట్టుకున్నారు. వీళ్ళు 350 మంది టీముని పెట్టుకుని వాళ్ళకి ట్రైనింగ్ కూడా ఇచ్చి చేయటం వల్ల సో ఎంతలో కొంత ఇందులో కాస్త ఉందేమో, కాస్త నిజం ఉందేమో అని మాకు అనిపించి ఇది మీకు చెప్పడం జరుగుతూ ఉంది. చూద్దాం, ఇదే ఖచ్చితం అవుతుందని మనం చెప్పలేం, ఏదైనా జరగచ్చు మేబీ.